దానియేలు గ్రంథం పదో అధ్యాయము రెండు మూడు. త్వర త్వరగా టైం అయిపోతుంది, స్పీడ్గా చదవాలి.
ఆ దినములందు దానియేలును
ఆ దినములయందు దానియేలును నేను మూడు వారములు దుఃఖప్రాప్తుడనైతిని.
మూడు వారములు మూడు వారములు
మూడు వారములు గడచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేకుంటిని.
నేను సంతోషంగా భోజనం చేయలేకపోయి మాంసం
మాంసము గాని ద్రాక్షరసము గాని నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకము చేయలేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్లో భక్తుడైన దానియేలట మూడు వారాలు అంటే ఎన్ని రోజులు? ఇరవై ఒక్క రోజు. ఆయన మూడు వారాలు ఏమీ తినలేదంట. మూడు వారాలు గడిచే వరకు నేను సంతోషంగా భోజనము చేయలేదు, మాంసము తినలేదు, ద్రాక్షరసము తాగలేదు, నా నోటిలోనికి ఏమీ రాలేదు, స్నానాభిషేకాలు, స్నానం కూడా చేయలేదంట. అలా చేయకండి, మీరు ఉండలేరు ఇక్కడ. స్తోత్రం చెప్పండి గట్టిగా. స్నానం అయితే చేసి రావాలి. అది వ్యక్తిగతంగా ఇంట్లో ప్రార్థన చేసుకున్నప్పుడు అది. మరి ఈ ఇరవై ఒక్క దినాలు కూడా దానియేలు అనే భక్తుడు ఉపవాసం ఉన్నాడని వాక్యంలో రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఆ ఏం చేయలేదంట, భోజనం చేయలేదంట, మాంసం తినలేదంట. చూడండి, మా అన్ని జనులు కూడా కార్తీక మాసం వస్తే మాంసం తినరు, అవునా కదా? మనం వారానికి మూడు పూటలు తింటాం. కొంతమందికి అయితే మాంసం లేకపోతే ముద్ద కూడా దిగదు. హల్లెలూయా. చూడండి, మాంసం తినే మనమేమో మంచాలు ఎక్కుతున్నాం రోగాలతో, మరి ఆకులు తినే మేకలేమో కొండలు ఎక్కుతున్నాయి, అవునా కదా? సరే, ఇక్కడ చూడండి, ఆయన ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాడంట చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. మూడు సరే మూడు వారాలు అనగా ఇరవై ఒక్క దినాలు ఉపవాసం ఉన్నాడంట. ఆయన ఇరవై ఒక్క దినాలు ఉపవాసం ఉన్నాడు. చూడండి, నా వైపు చూడండి, ఇరవై ఒక్క దినాలు ఉన్నాడు. మనం ఇరవై ఒక్క పూటలే ఉంటున్నాం. ఇరవై ఒక్క దినాలు కాదు, ఇరవై ఒక్క పూటలే ఉంటున్నాం. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండో వచనం, పన్నెండు పదమూడు చదువుకుందాం. బైబిల్ వాళ్ళు తెరచి త్వర త్వరగా.
ఎప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి మీరు కన్నీరు విడుచుచు
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు.
దుఃఖించుచు మనఃపూర్వకంగా రండి.
స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా వైపు చూడండి. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండండి. ఇప్పుడైనను అంటే అర్థం ఏంటి అంటే, ఇప్పటికే మీరు ఎన్నోసార్లు ఉండాలి కానీ ఉండలేదు. కనీసం ఇప్పుడైనా చూడండి, కొడుకు ఆ తండ్రి మాట వినకపోతే నాలుగు వీకి, అరే ఇప్పుడే నేను రా అంటాం, అవునా కదమ్మా? ఎవడైనా దారి తప్పిపోయి డబ్బులన్నీ పోగొట్టుకున్నాక వచ్చి అడుగుతూ ఉంటారే, ఇప్పుడైనా డబ్బు జాగ్రత్త చేసుకురా అంటాం. ఆరోగ్యం పాడు చేసుకుని తాగి తిరిగితే చివరికి డాక్టర్ గారు అరే ఇప్పుడైనా త్రాగుడు మానుకోరా అంట, అవునా కదా? అంటే అర్థం ఏంటి? జరగాల్సిన నష్టం ఎప్పుడో దేవుని వాక్యం కూడా చెప్తుంది, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి, ఇప్పుడైనా ఉండండి. ఇప్పటికే మీరు ఎన్నోసార్లు ఉండాల్సిన వాళ్ళు, ఎంతో దేవునితో సహవాసం చేయాల్సిన వాళ్ళు, ఇప్పటికీ ఎన్నో ఉపవాస కార్యాల్లో ఉపవాస ప్రార్థనలతో దేవునితో సహవాసం చేయాల్సిన మీరు చేయలేకపోయారు. కనీసం ఇప్పుడైనా దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, దేవుడు మందిరం ఇచ్చాడు, సమయాన్ని ఇచ్చాడు. ఈ ఇరవై ఒక్క దినాలు కూడా ఉపవాసం ఉండండి. దేవుడి వాక్యం అంటే ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి, ఆ, చదవండి, కన్నీరు విడవాలంట. ఏం చేయాలి? ఉపవాసం ఉండి ఏం చేయాలంట? కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి. నా వైపు చూడండి, మన జీవితంలో అసాధ్యమైంది ఏదైనా ఉందంటే ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు జరిగిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఉపవాస ప్రార్థన ద్వారా, కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు మహిమపరచాలి. కొట్టండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు ఎలా ప్రార్థన చేయాలో నోరు తెరిచి చెప్పండి. ప్రార్థన చేసేటప్పుడు మా ప్రార్థన చేసేటప్పుడు పక్కనోళ్ళు ఏమన్నా అనుకుంటారని మనం ఎప్పుడు అనుకోకూడదు. పక్కనోళ్ళు నా ప్రార్థన చేసి నన్ను అదోలాగా చూస్తారని, లేకపోతే నా రహస్యాలు అన్నీ వింటాడని, లేకపోతే ప్రార్థన చేసేటప్పుడు కూడా మరి ఒక రకమైనటువంటి స్టైల్గా ప్రార్థన చేయకూడదు. చూడండి, మన పిల్లలైనా మామూలుగా ఏడిస్తే మనం ఏదైనా కొనిపించమని ఏడు కొనిపిస్తామా? బాగా ఏడ్చారనుకో ఏం చేస్తాం? నోరు తెరిచి చెప్పండి, బాగా ఏడిస్తే ఏం చేస్తాం? మరి చెప్పండి, ఏం చేస్తాం? వెంటనే జేబులో నుంచి పది రూపాయలు తీసి పోరా అంటాం, మనకి ఇష్టం లేకపోయినా. అవునా కదా? దేవుడు కూడా అంతే, పరలోకపు తండ్రి కూడా అంతే. మనం ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన కరిగిపోకుండా, అక్కడ ఉంది చూడండి కింద వచనంలో పదమూడవ వచనం, మీ దేవుడైన యెహోవా ఎవరంట? కరుణా వాత్సల్యము గల దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన ఎవరంటే కరుణా వాత్సల్యము, కరుణ కలిగిన దేవుడు. వెంటనే కరిగిపోతాడు, నీ కష్టాలకు వెంటనే కరిగిపోతాడు. ఉపవాసం ఉండి కన్నీరు విడిచినప్పుడు చూడండి, నీ కన్నీరు వెంటనే అట్లా రాలగానే దేవుడు వెంటనే కరిగిపోతాడు, కరిగిపోతాడు. ఐస్ కరిగిపోయినట్టు కరిగిపోతాడు. వెంటనే దిగి వస్తాడు. వెంటనే నీ ప్రార్థనకి ఇక్కడ నువ్వు చేసి ఇంటికి వెళ్ళిన వెంటనే జవాబు వచ్చేస్తాడు. ఇది నేను ఎన్నోసార్లు గమనించాను. ఉపవాసం ఉండి కన్నీరు కార్చి దేహాన్ని ఆయాసపరుచుకుని ప్రార్థన చేసిన వెంటనే దేవుడు, అందుకే అక్కడ ఉంది, ఆయన ఎవరంటే కరుణా వాత్సల్యము గల, చెప్పండి ఎవరంట? కరుణా వాత్సల్యము గల దేవుడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
శాంతము, అత్యంత కృపగలవాడు, కృప
స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ.
హల్లెలూయా. ఏం చింపుకోవాలంట? బట్టలు కాదు చింపుకోవాల్సింది, హృదయాన్ని చింపుకోవాలి. చూడండి, నా వైపు చూడండి. మనము ప్రా ఒక దైవజనుడు చెప్పిన మాట మీకు చెప్తున్నాను. మనం ప్రార్థన చేయడానికి మోకరిస్తాం. ప్రార్థన చేసినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ కొద్దిసేపు అలా చేస్తూ ఉంటాం. నా వైపు చూడండి, ఇప్పుడు ఒక విషయం చెప్తాను మీకు, మంచి విషయం చెబుతాను. పొయ్యిలో కట్టెలు పెట్టాం కదా, కట్టెలు పెట్టినప్పుడు దాని మీద ఒక గిన్నె పెట్టి పాలు నీళ్ళు పోస్తాం. కింద కట్టెలు పెట్టి మంట పెట్టి బాగా సెగొచ్చే టయానికి ఆ గిన్నె తీసి కింద పెడితే కాగుతాయా పాలు? నీళ్ళు కాగుతాయా? బాగా మంట పెట్టి అంతా అయిపోయి సెగొచ్చి ఆ పాలు కాగే సమయానికి గిన్నె తీసి పక్కన పెడతారు ఎవరైనా? చూడండి, నా వైపు చూడండి. ఇప్పుడు మంచి విషయం చెప్పాలని మీకు ఇది చెప్పాను. అలాగే నువ్వు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు చూడండి, అలాగే మనం ప్రార్థన ఎలా ఇందాక చెప్పాను కదా, గిన్నెను మనం వేడెక్కే టయానికి తీయం కదా, తీస్తామా? లేకపోతే ఆ పాత్ర వేడెక్కే టయానికి గ్యాస్ ఆఫ్ చేసామనుకో, చూసేవాళ్ళు ఏమంటారు? అదేంట్రా అదేంటి కాగే టయానికి ఎట్లా తీసేసామంటారా లేదా? నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కూడా నువ్వు ఎప్పుడైతే ఇక్కడ అడుగుపెట్టి మోకరిస్తావో, నువ్వు కళ్ళు మూసుకుని ప్రార్థన చేయటం మొదలుపెట్టిన వెంటనే నీ చుట్టూ దేవుని మహిమ కమ్ముకోవటం ప్రారంభిస్తుంది. నీ కనపడదు అది. నువ్వు ఒక నిమిషం ఉంటావు, రెండు నిమిషాలకి పెరిగిపోతా ఉంటుంది మహిమ. మహిమ, దేవుని అభిషేకం, దేవుని సన్నిధి నీ మీద అలా కమ్ముకుంటా ఉంటుంది. అర్ధ గంటకి బాగా పెరిగిపోతూ ఉంటుంది. గంటకి నీ ప్రార్థనకి జవాబు, నీ ప్రార్థన అంతా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది, ధూపంలాగా వెళ్ళిపోయి ఆయన నీకు జవాబు ఇచ్చే టయానికి నువ్వేం చేస్తావు? టక్కున లేచిపోతావు. లేకపోతే ఏ మంచినీళ్ళకో బాత్రూమ్కి వెళ్తావు, లేకపోతే అటో ఇటో నడువులు నొప్పులు లెగుస్తావు. ఆ మహిమ లే వెళ్ళిపోయి నీకు జవాబు వచ్చే సమయానికి నువ్వు లేస్తావు అనమాట. ఏమైతుంది? ప్రతిసారి ఇలాగ జరుగుద్ది. అందువల్ల అనేకులకు జవాబు దొరకట్లేదు. నువ్వేం చేయాలి? ఆ మహిమ దేవుని సన్నిధికి వెళ్ళి నీకు జవాబు వచ్చేంతవరకు అలా ఉండాల్సిందే. అప్పుడు నీ యొక్క చూడండి, పాత దినాల్లో ఉత్తరాలు రాసేవాళ్ళు. ఇప్పుడంటే ఫోన్లు వచ్చినాయి. ఉత్తరాలు తెలుసు కదా, యాభై యాభై పైసలు పెడితే ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం రాసి వేస్తే ఎన్నో రోజులకు మరలా జవాబు వచ్చేదా లేదా? మరలా ఉత్తరం వచ్చేది కదా. అలాగే మనం ఏం చేస్తున్నాం అంటే ప్రతిసారి ప్రార్థన చేసేటప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాం, ఉత్తరం వేస్తున్నాం దేవుడికి, అయ్యా అదయ్యా ఇదయ్యా అని ప్రార్థన చేసుకుని దేవుడికి చెప్తున్నాం. మళ్ళీ ఆయన నుంచి ఉత్తరం వస్తుందా నీకు? జవాబు వస్తుందా? రావట్లేదు. జవాబు రావట్లేదు. కారణం ఏంటంటే ఇదే, దేవుని దగ్గర నుండి జవాబు వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడాలి. ఈరోజు వాక్యంలో చెప్పాను, వచనంలో కూడా యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకోవాలంట. ఎలాగంట? దేవుని సన్నిధిలో నీకేముండాలి? సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. రాగానే ఈ రాత్రి రాగానే రేపు పొద్దునకల్లా అద్భుతం ఎక్కడ జరుగుతుంది నీకు తెలుసు కదా, లోకంలో ఎక్కడా జరగదు. ఈ రాత్రి ఇరవై ఒక్క దినాల్లో మొదటి రోజే అద్భుతం జరిగితే ఇక నువ్వు రావసలా.
నువ్వు ప్రార్థన చేసిన వెంటనే జవాబు వస్తే ఈ భూమి మీద ఎవరు ఉండరు. ఇంకా దేవుని సన్నిధిలో మనకు మొదటిగా ఉండాలంటే సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. దేవుడు మా దేవుని కొరకు మనం కనిపెట్టుకుని అలాగే ప్రార్థనలో ఉండాలి. సహనముతో, ఎలాగంట చెప్పండి అమ్మా అందరూ, సహనముతో కనిపెట్టుకోవాలి.